Hi, very good morning A P and Telangana. ఈరోజు మనకి చాలా అంటే చాలా ఒక మంచి గెస్ట్ వస్తున్నారండి. ఎన్నో రకాల అపోహలు అయితే మనలో ఉన్నాయి. అసలు ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది తెలుసుకుంటే, ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది one of the best opportunity and best source. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున సెకండ్ ఇన్కమ్ అనేది ఉండాలి. సో దాని గురించి మనకి మంచిగా వివరణ చెప్పడం కోసం నందు ఉపేంద్ర గారు వస్తున్నారు. సో మనం సార్ని ఇన్వైట్ చేద్దాం. సార్తో చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనం తీసుకుందాం. కరెక్ట్ గా ఒక అర్ధ గంట ఉంటుంది. సార్ లైవ్ లోకి యాక్చువల్ గా ఉపేంద్ర గారు వస్తారు. ఇది మీకు నేను లింక్ పెట్టేశాను, మీరు ఛానల్లో యాడ్ అవ్వండి. మీరు ఎగ్జిట్ అవరా? ఎందుకంటే ఇక్కడ లైవ్ గెస్ట్ వస్తారు సార్. సార్ యాక్చువల్ గా నేను లింక్ బై మిస్టేక్ గ్రూప్ లో పెట్టేశాను. నందు ఉపేంద్ర గారు వస్తారు, మీరు ఎగ్జిట్ అవరా గ్రూప్ నుంచి? ఇక్కడ ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది. మనం మిస్టేక్ చేసేసామే. సార్ ఒక్క నిమిషం సార్, మీరు ఎగ్జిట్ అవ్వండి. యాక్చువల్ గా నేను లింక్ షేర్ చేసేసాను. ఉపేంద్ర గారు వస్తారు ఇప్పుడు. గెస్ట్ రావాలి, గెస్ట్ లింక్ మీకు పెట్టేశాను నేను.